క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వచనాలు చదువుకుందాం. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఒక మనుష్యుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పనిని నియమించి మెలకువగా ఉండమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలము ఉండును. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో కనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆయన ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన ఎప్పుడు వచ్చునో మనకు తెలియదు, ఏ సమయంలో వచ్చునో తెలియదు. ఆయన రాకడ కొరకు మనమందరము సిద్ధపడి ఉండాలి ఉండాలి ఎందుకంటే దేవుడు త్వరగా రానయ్యున్నాడు. కాబట్టి ఆయనను మనం ఎదుర్కోవటానికి సిద్ధపడి ఉండాలి. మనము దేవుని రాకడ ఎప్పుడు వస్తుందా, అప్పుడు మనము ఏ విధంగా ఉండాలి, మనము మారు మనసు పొందుకొని రక్షణ పొందుకొని మన చెడు క్రియలన్నిటిని విడిచిపెట్టేసి మనము దేవుని సన్నిధిలో మనము దేవుని కోసం కనిపెట్టుకుంటూ మనము సిద్ధపడి ఉండాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. జాగ్రత్త పడండి అని చెప్తూ ఉన్నాడు. నీవు ఏ విషయంలో అయితే అజాగ్రత్తగా ఉన్నావు, అయితే ఈరోజు నీతో దేవుడు చెప్తూ ఉన్నాడు, జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆ దినం ఎప్పుడు వచ్చునో తెలియదు. యేసయ్య ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, ఏ టైంలో వస్తాడో తెలియదు. ఉదయం వస్తాడో, రాత్రి వస్తాడో, మధ్యాహ్నమున వస్తాడో, తెల్లవారుజామున వస్తాడో, ఈ కోడి కూయినప్పుడు వస్తాడో, ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి మనము మెలకువ కలిగి సిద్ధపడి ఉండాలి. దొంగ ఎప్పుడైతే వస్తాడో మనకు తెలియదు. అలాగే దేవుని రాకడ కూడా ఆయన కూడా ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి మనము సిద్ధపడి ఉండాలి. మనము దేవుని కోసము కనిపెట్టుకుని ఉండాలి. దేవుని కోసము ఎదురు చూస్తూ ఉండాలి. ఆయన వచ్చినప్పుడు మనము దేవునితో పాటు ఎత్తబడాలి అంటే మనము సిద్ధపడి ఉండాలి. మన యొక్క చెడు క్రియలను విడిచిపెట్టి దేవుని బిడ్డలుగా ముద్ర వేసుకుని ఉండాలి. మనము దేవునితో కూడా ఎత్తబడిన వారమై ఉండాలి. దేవునితో కలిసి మనము వెళ్ళేటువంటి వారమై ఉండాలి. ఆ విధముగా మనమందరము కూడా సిద్ధపడి ఉండాలి. నీవు సిద్ధపడి ఉండాలంటే ఏం చేయాలి అంటే ఈ లోక స్నేహాన్ని నువ్వు విడిచిపెట్టాలి. సాతాను సంబంధమైనటువంటి ఆలోచనలన్నింటినీ కూడా నువ్వు వదిలివేయాలి. దుష్టుల సహవాసాన్ని విడిచిపెట్టాలి. పాపుల మార్గంలో నీవు నిలువకూడదు. అపహాసకులు కూర్చుండే చోటన నీవు కూర్చుండకూడదు. నీవు చేయాల్సింది ఏంటి అంటే యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు ఉండాలి. దానిని ధ్యానం చేస్తూ ఉండాలి. నీవు ఎల్లప్పుడూ నువ్వు మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆ విధముగా చేయమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఏ సమయంలో దేవుడు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి ఆ సమయానికల్లా మనం సిద్ధపడి ఉండాలి. ఉదాహరణకి మనం చూస్తే ఏదైనా ఊరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ముందుగానే సిద్ధపడి బస్ కోసం ఎదురు చూస్తూ బస్ స్టేషన్లో ఉంటాం. మరి ఆ బస్సు ఎప్పుడు పలానా సమయానికి వస్తుంది అని ముందుగా మనకు తెలుసు కాబట్టి ముందుగా సిద్ధపడి వెళ్తూ ఉన్నాం. మరి యేసు ప్రభు వారు కూడా చెప్తూ ఉన్నారు, జాగ్రత్త పడండి, మెలకువ కలిగి ఉండండి, ఆయన ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు అంటూ ఉన్నారు. మరి దేవుడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, కానీ ఆయన వస్తాడు అని మనము కనిపెట్టుకొని సిద్ధపడి ఉండాలి. బస్ కోసం నువ్వు ఎలా అయితే సిద్ధపడి ముందుగానే వెళ్తూ ఉన్నావో అలాగే దేవుడు వస్తూ ఉన్నాడు, ఖచ్చితంగా వస్తాడు, ఆయన రాకడ సమీపంలో ఉన్నది అని చెప్పేసి నువ్వు మారు మనసు పొందుకొని, రక్షణ పొందుకొని, బాప్తీసం పొందుకొని, దేవుని బిడ్డగా దేవుని ఆత్మతో నింపబడి నీవు దేవుని కోసం ఎదురు చూస్తూ ఉండాలి, సిద్ధపడి కనిపెట్టుకొని ఉండాలి. అప్పుడు దేవుడు ఏ సమయంలో వచ్చినా కానీ మనమందరం ఎత్తబడేటువంటి వారమై ఉండాలి, దేవునితో వెళ్ళేటువంటి వారమై ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు నువ్వు ఈ దేవుని కోసం సిద్ధపడి ఉండకుండా నీ యొక్క ఇష్టానుసారం నీవు ఉంటూ ఉన్నావేమో. అయితే దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు, సిద్ధపడి ఉండమని, మెలకువ కలిగి ప్రార్థన చేయమని. నీవు ఎప్పుడైతే మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఉంటావో అప్పుడే నిన్ను ఆవరించినటువంటి ప్రతి బంధకం కూడా వెళ్ళిపోతూ ఉంది, నీవు విడిపించబడతావు. దేవుని కోసం నువ్వు సిద్ధపడేటువంటి వ్యక్తిగా ఉండాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య ప్రభువా, నీవు ఎప్పుడు వస్తావో మాకు తెలియదు కాబట్టి నాయన సిద్ధపడమంటూ ఉన్నావు, మెలకువ కలిగి ప్రార్థించమంటూ ఉన్నావు, జాగ్రత్త పడండి అంటూ ఉన్నావు. దేవా, ప్రతి ఒక్క బిడ్డ జాగ్రత్త పడి మెలకువ కలిగి నీకోసం సిద్ధపడి ఎదుర్కొని దానికి సిద్ధంగా ఉండుటకు సహాయం చేయండి. ఈ యొక్క వాక్యం విన్న ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించమని, వారి అవసరతలను తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.